Welcome to all purpose channel. ఈ వీడియోలో మనం పదవ తరగతి తెలుగు సబ్జెక్టుకు సంబంధించి ప్రక్రియల గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలో కథ ప్రక్రియ, గతంలో మనం కథానిక ప్రక్రియ గురించి తెలుసుకున్నాం. ఈ వీడియోలో కథ ప్రక్రియ గురించి తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe our channel, all purpose channel. Like చేయడానికి ప్రయత్నం చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. కథ ప్రక్రియ. తెలుగు సాహిత్యంలో నేడు కథ, కథానిక అనే పదాలు రెండు పర్యాయ పదాలుగా చెప్పబడుచున్నవి. తెలుగు సాహిత్య చరిత్రలో కథకు గొప్ప స్థానం ఉంది. కథానికతో పోల్చి చూస్తే కథ కొంచెం విస్తృతంగా, సవివరంగా ఉంటుంది. కథానికతో పోలిస్తే కథ కొంచెం పెద్దది. కథ అనేది అనాదిగా వస్తున్న సాహిత్య రూపం. అయితే ఇది మొదట్లో మౌఖిక రూపంలో ఉండేది. లిపి కనుగొన్న తర్వాత కథ ముద్రణ రూపంలోకి వచ్చింది. ఆంగ్లంలో స్టోరీకి సమానార్థక పదంగా కథ చెప్పబడుచున్నది. ఒక వ్యక్తి జీవితంలో ఒక ముఖ్య సన్నివేశాన్ని లేదా ఒక సంఘటనను లేదా సంఘటనల మధ్య సంబంధాన్ని కళాత్మకంగా చిత్రించేదే కథ. పాత్రలు, నేపథ్యం, కథనం, జీవిత వాస్తవిక చిత్రణ కథలోని ముఖ్యాంశాలుగా చెప్పవచ్చు. ఇది కథ ప్రక్రియకు సంబంధించి అతి ముఖ్యమైన పాయింట్. పాత్రలు, నేపథ్యం, కథనం, జీవిత వాస్తవిక చిత్రణ కథలోని ముఖ్యాంశాలుగా చెప్పవచ్చు. ప్రస్తుత పాఠ్యభాగం జీవని కథా ప్రక్రియకు చెందినది. పదవ తరగతిలోని జీవని ఈ పాఠ్యాంశం కథా ప్రక్రియకు చెందినది. ఈ విధంగా ప్రక్రియకు సంబంధించి ప్రశ్న వచ్చినప్పుడు ఒక పూర్తి పేజీ రాయగలిగితే పూర్తి మార్కులు తప్పనిసరిగా పడతాయి. తెలుగులో కూడా వందకి వంద మార్కులు ఖచ్చితంగా సాధించవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe our channel, like చేయండి, షేర్ చేయండి. Thank you.